హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు అయితే మార్నింగ్ రొటీన్ నుంచి కొంచెం ఈవినింగ్ వరకు ఏమేమి వర్క్ చేశాను అనేదండి. ఇక్కడ చూసారు కదా, మా పెట్టేసుకొని ఇట్లా బాల్కనీలో కూర్చొని తాగడం అయితే అలవాటండి. ఇంకా అలాగ తాగేసిన తర్వాత టిఫిన్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే నేను మా ఊర్లో రైల్వే స్టేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అక్కడికైతే వెళ్ళాను అనమాట. ఇంక ఎంట్రన్స్ ఫస్ట్ ఇక్కడంతా ఇలా ఉంటుందండి. ఇట్లా గడ్డి అంతా పార్క్ లాగా ఉంటుందన్నమాట. అంటే పార్క్ కాదు కానీ అక్కడంతా అట్లా వాతావరణం, చెట్లు కానీ కింద మరి వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అదేవిధంగా పిల్లలు ఆడుకోవడానికి అన్ని విధాలుగా చాలా అంటే చాలా బాగుందండి. చూస్తారు కదా అక్కడ రైలు బొమ్మ ఇదంతా బాగా పెట్టారు. అసలు ఒక విధంగా చెప్పాలంటే ఒక చిన్న ఎయిర్పోర్ట్ లాగా అన్నమాట. చాలా బాగుంటుందండి. చూడండి ఎంతమంది ఈవినింగ్ టైంలో కొంచెం టైంపాస్ కూడా చాలామంది వచ్చి అలా కూర్చుంటూ ఉంటారండి. టైంపాస్ కావడానికి, లేకుంటే పిల్లల్ని ఆడించుకోవడానికి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీరు ఎవరైనా గుంటకల్కి వస్తే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. అంటే ఒకవేళ ట్రైన్ ఏమైనా ఒక 1 అవర్ లేట్ ఉంది అట్లా ఏదన్నా మీకు అవకాశం ఉంటే బయట కంపల్సరీ ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి స్టేషన్ అయితేను. ఇంకా ఇక్కడ చూసారు కదా, కొంచెం నేను కూడా ఈ విధంగా వీడియో తీసుకొని ఫోటోలు అవి అయితే దిగుతూ ఉన్నాను అనమాట. మేము కూడా ఎక్కువ రామండి, ఎప్పుడో ఒకసారి అనమాట. అయితే నేను ఈరోజు వీడియో షూట్ చేస్తామని చెప్పి అదే పనిగా అయితే వచ్చేసాను. కాకపోతే నైట్ అవడం వల్ల కొంచెము క్లారిటీ అయితే తగ్గిందండి, క్లియర్గా లేదనమాట. అయినా కానీ నైట్ టైమ్స్ అయితే ఈ లైటింగ్స్ అన్నీ బాగా కనపడతాయి కదా అని చెప్పి నేను ఈ విధంగా షూట్ చేశాను. ఈసారి ఎప్పుడైనా వీలైతే డేలో కూడా నేనైతే వీడియో షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. సో ఇదన్నమాట. చూసారు కదా, చాలా పెద్దగా ఉందండి ప్లేస్ అంతా కూడా. మెయిన్ ఆడుకోవడానికి చాలా బాగుంది పిల్లలకైతే. చాలా మటుకు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే వస్తూ ఉంటారండి ఈవినింగ్ అట్లా కాసేపు కూర్చొని పిల్లల్ని ఆడించుకోవడము అలాగనమాట. ఇంకా ఇదంతా లోపలికి వెళ్ళే దారిలో ఇంకా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా గుంతకల్ I love Guntakal అని చెప్పి బోర్డు స్టార్టింగ్ ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా అక్కడ సైడ్ నుంచి అయినా వెళ్ళొచ్చు, మనం ఇటు ముందు నుంచి అయినా కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా అక్కడ చూపించేదైతే ఇక్కడ చైర్స్ లాగా ఉన్నాయన్నమాట, ఎవరైనా ప్యాసింజర్స్ అలా కూర్చోవడానికి అదంతా కూడా అక్కడ బాగుంది. ఈ లోపల వెళ్ళి కూడా చాలామంది ఫొటోస్ దిగుతుంటారండి. ఈ చుట్టూ ఇలాగైతే కట్టేశారు కానీ ఫొటోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది దుంకేసి మరి వెళ్ళి దిగుతూ ఉంటారు. అంటే చాలా బాగుంటుందన్నమాట ఫొటోస్ తీసుకోవడానికి. అట్లా చూసారు కదా ఎంత బాగుందో లైటింగ్స్ అవన్నీ కూడా. అంటే ఏదో గొప్పగా చెప్తున్నానని అనుకోకండి, అంటే మా ఊర్లో మాకు ఇది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మేము ఇక్కడ ఎక్కువ వెళ్ళం కదా అందుకని చెప్పి చెప్తున్నానండి. ఇంకా ఇది మెయిన్ ఇంకా బయటికి వెళ్ళడానికి ఇక్కడ ఆటోలు అవన్నీ కూడా ఉంటాయి. ఇదన్నమాట.
ఇంక ఇప్పుడు మేమైతే ఇంకా కాసేపు అలాగ ఒక కొంతసేపు ఉన్నామండి. ఇంకా తర్వాత అయితే వచ్చేసామన్నమాట ఇంటికి. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇదిగోండి, ఇక మళ్ళీ ఎందుకో కొంచెం టీ తాగాలనిపించేసి ఇంకా టీ అయితే తాగేసాను అనమాట. టీ తాగేసిన తర్వాత కొన్ని అంట్లు అవన్నీ కూడా కడిగేసుకొని తర్వాత అయితే ఇంకా టిఫిన్ అయితే తినేసామంటే, అంటే టిఫిన్ నైట్ టైమ్స్ ఎక్కువ టిఫినే అనమాట. ఎప్పుడో ఒకసారి రైస్, చపాతీ కానీ రొట్టె కానీ అలాగ చేసుకుంటాము. ఇక బయట అయితే చల్లగాలి ఉందండి బాల్కనీలో, అందుకని చెప్పేసి అలా కాసేపు అయితే బయట కూర్చున్నాము. చూడండి బయట వ్యూ నైట్ టైమ్స్ కూడా ఎంత బాగుందో. మాకు ఎదురుగున్న హోటల్.